నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to BRK Health. Saraswati ఆకు గురించి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. కానీ సరస్వతి ఆకును ఎలా వాడాలి, ఎవరు వాడాలి, ఎలా వాడితే మీకు మంచి ఉపయోగాలు ఉంటాయనేది చాలా చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. కాబట్టి సరస్వతి ఆకు గురించి అసలు ఎలా వాడాలి, పంచగవ్యలో దీనికి సంబంధించి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, వీటన్నింటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో మనతో పాటు పంచగవ్య ఎండి, పంచగవ్య సిద్ధ, అలాగే పంచగవ్య భూషణ్, పంచగవ్య వైద్యరత్న, పంచగవ్య వైద్య సేవ ప్రపూర్ణ మనతో పాటు డాక్టర్ ఆనంద్ కుమార్ గారు ఉన్నారు. తనని తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే అండి.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
యా, సరస్వతి ఆకు అనేది పేరులోనే ఆల్మోస్ట్ సరస్వతి ఆకు అంటే మేబీ చదువు కోసం వాడతారు అని మేబీ ఎవరైనా కూడా తెలిసిన వాళ్ళు చెప్పేయగలుగుతారు. బట్ సరస్వతి ఆకుని చదువుతో పాటు ఇంకా ఏ రకంగా వాడొచ్చు అంటారు?
అయితే మెయిన్‌గా సరస్వతి ఆకు ఏదైతే ఉన్నదో మీకు కొండ ప్రాంతాల లోపల మీకు లభ్యమవుతుంది. చాలా మృదువైన మొక్క, బాగా చిన్న చిన్న ఆకులతోని ఉంటుంది. లవ్ షేప్‌లో ఉంటుంది మీకు ఆకు.
ఎస్.
చూస్తే మీకు అర్థమైపోతుంది. గూగుల్ కొట్టేస్తే మీకు వచ్చేస్తుంది. అయితే అసలు సరస్వతి ఆకు మనం ఎందుకు తీసుకోవాలి అనేది ప్రశ్న.
ఎస్.
అయితే ఈ రోజుల లోపల తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందనేసి అంటే మంచి ఆహార పదార్థాలు తినడానికి, చేయడానికి బాగా ఇచ్చేవారు ఇంతకుముందు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
Okay.
And pesticide food ఎక్కువైపోయింది మొత్తం వాతావరణంలో.
ఎస్.
మనం ఏ పదార్థం తిన్నా గానీ శరీరానికి బలాన్ని ఇస్తలేదు. ఎలా ఉంటుందంటే కిలోలు కిలోలు తినేస్తున్నాం కానీ ఒక 100 గ్రాముల బలం కూడా మన శరీరం లోపల ఉంటలేదు.
ఎస్.
అంటే ఇంతకుముందు మనం ఏదైనా పదార్థం తినాలి అనేసి అంటే దాని గురించి బాగా కష్టపడి మళ్ళీ మనం తినేవాళ్ళం. ఇప్పుడు కష్టపడకుండానే మనకు లభ్యమవుతుంది. కానీ దాని లోపల పోషక పదార్థాలు ఉంటలేవు.
ఎస్.
అయితే అమ్మ కడుపులో మనం ఉంటున్నాము. అప్పుడు తల్లి ద్వారా పోషక పదార్థాలు చేరాలి.
ఎస్.
<clears throat> అప్పుడు పోషక పదార్థాలు చేరాలి అనేసి అంటే ఇక్కడ సరస్వతి ఆకు అనేసి అన్నప్పుడు మనం డైరెక్ట్‌గా నేచర్‌తోని మనము కనెక్ట్ అయిపోయాం మ్యామ్.
ఎస్.
ఎప్పుడైతే శరీరము నేచర్‌తోని కనెక్ట్ అయిపోయిందో అప్పుడు మనకు కావాల్సిందేంది? వృక్షాల నుంచి వచ్చే స్వచ్ఛమైన ఆక్సిజన్. ఎప్పుడైతే స్వచ్ఛమైన ఆక్సిజను తల్లికి దొరకకపోయిందనుకోండి, ఆటోమేటిక్‌లీ పిల్లోడి యొక్క బుద్ధి మాంద్యం వస్తది.
ఎస్.
చాలామంది ఏమంటారంటే పిల్లోడు గాలి పీల్చుకోవడం లోపల ఇబ్బంది వచ్చేసింది కాబట్టి వాని బుద్ధి సరిగ్గా పనిచేస్తలేదు అనేసి అంటారు. వూమ్‌లో డాక్టర్లు ఇనే ఉంటారు.
అవును. అవును. ఎస్.
సో, అందుకోసం ప్రొద్దున లేవగానే తల్లి ఫ్రెష్ ఎయిర్‌లో వెళ్ళాలి. అంటే చెట్లున్న ప్లేస్‌లో వెళ్తే మంచి ఆక్సిజన్ దొరుకుతుందని అర్థం.
ఎస్.
ఇప్పుడు వాతావరణం లోపల 100% మనకు ఒకవేళ ఆక్సిజన్ ఉంటే దాని లోపల మా ఈడ్చి కొడితే 15-20% మాత్రమే యూజ్ చేస్తున్నాం మనం.
అవును. బట్ ఈ సిటీ లైఫ్‌లో అసలు కష్టమే అవుతుంది.
అసలు ఆక్సిజన్ యూజ్ చేస్తలేం.
ఇంట్లో చెట్టు పెట్టుకొని అదే ఇంకా పెద్ద ఆక్సిజన్ లాగా ఫీల్ అవుతున్నారు.
కష్టమవుతుంది. <laughs> సో, దానికోసం అద్భుతమైన పంచగవ్యలో చికిత్స ఏంటిదంటే, ఇంట్లో ఒక చెంచా నెయ్యి దీపాన్ని మీరు పెట్టిండ్రంటే మీకు కావాల్సిన ఆక్సిజన్ వచ్చేస్తుంది. ఈ విధంగా మీరు ఆక్సిజన్‌ని పూరకంగా యూజ్ చేసేయొచ్చు.
మరి ఆక్సిజన్‌కి మరి సరస్వతి ఆకుకి ఏంది అనేసి అంటే, ఆక్సిజన్ సరస్వతి ఆకు లోపల ఆక్సిజన్ శాతము విపరీతంగా ఉంటుంది.
యెస్. ఓకే.
అండ్ బుద్ధి స్లోగా పనిచేసేదాన్ని బాగా ఫాస్ట్‌గా పనిచేయడానికి యాక్టివేట్ అయ్యే దాని లోపల ఔషధ తత్వాలు ఎక్కువుంటాయన్నట్టు.
ఓకే. అంటే జ్ఞాపక శక్తి లాంటిది పెరిగే అవకాశం ఉంటది.
ఆ!
యాహ్! హ్మ్.
ఏదైతే న్యూరాలజికల్ డిసార్డర్స్ ఉంటాయో వాటిని పాజిటివ్ వే లోపల క్యూర్ చేసే గుణము ఈ సరస్వతి ఆకులో ఉంటుంది.
హ్మ్. ఓకే.
దీన్ని మనం బ్రహ్మి కూడా అంటాము.
ఓకే. నర్వ్స్‌ని బాగా యాక్టివేట్ చేస్తుంది చెప్పాలి.
యాక్టివేట్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
సో, ఈ కణజాల వ్యవస్థ ఎప్పుడైతే వీక్ అయితుందో దాన్ని యాక్టివేట్ చేయడానికి ఇంకా అద్భుతమైన మందు ఏంటిది అనేసి అంటే అదే దేశవాళీ ఆవు నెయ్యి.
హ్మ్. ఓకే.
దేశవాళీ ఆవు నెయ్యి ప్లస్ సరస్వతి ఆకు వీటిని లేహ్యంగా మార్చి ఎవరైతే పిల్లలకు ప్రొద్దున సమయంలో ఒకవేళ మీరు ఇవ్వగలిగితే వారి యొక్క బుద్ధి మాంద్యం అనేది పోతుంది.
హ్మ్. ఓకే. యెస్.
దాంతో పాటు పిల్లలు చురుకుగా అయిపోయేసి విపరీతమైన జ్ఞాపక శక్తి వచ్చేస్తుందన్నట్టు ఇక్కడ.
ఓకే.
దాంతోనేమవుతుంది అనేసి అంటే పిల్లలు ఈ మధ్య కాలం లోపల ఏమవుతుంది? అసలు విషయం ఏందంటే చదవడానికైతే బాగా చదివేస్తున్నారు.
హ్మ్.
తీరా పోయి ఎగ్జామ్ హాల్‌లో కూర్చున్నా, మేడం ఏదన్నా అడిగినా గానీ మర్చిపోతున్నారు. అయితే గ్రహణ శక్తి పెరుగుతుంది ఇక్కడ.
హ్మ్.
దేనివల్ల? ఈ సరస్వతి లేహ్యం వల్ల.
యెస్.
సో, ఆకును కూడా పుచ్చుకోవచ్చు. కానీ నెయ్యితో పాటు లేహ్యంగా తీసుకున్నామనుకోండి, డైరెక్ట్‌గా మీకు ఎఫెక్ట్ పడతా ఉంటుందన్నట్టు.
ఓకే.
ఆ విధంగా మీరు కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత వచ్చేసి సరస్వతి ఆకు లేహ్యాన్ని మనము శంఖ్ పుష్పి, సరస్వతి ఆకు ఇవి రెండిటిని కలిపేసేసి మళ్ళీ మందు.
యెస్. బట్ దీన్నే బ్రహ్మి ఆకు అని కూడా అంటారు అని.
అవునండి. అవునంటారు.
హ్మ్.
అయితే శంఖ్ పుష్పి కూడా ఇలానే బుద్ధికి సంబంధించిన మూలిక అన్నట్టు.
ఓకే.
ఇది కూడా కొండ ప్రాంతాలలో పెరుగుతుంది.
హ్మ్.
అయితే ఎవరైతే మతి స్థిమితం లేకుండా స్ట్రెస్‌కి బాగా లోనైన వాళ్ళుంటారో దీన్ని బ్రహ్మి మరియు అంటే సరస్వతి ఆకు మరియు శంఖ్ పుష్పి వీటికి సంబంధించిన లేహాల్ని మీరు ఒకవేళ పర్ఫెక్ట్‌గా తీసుకోగలిగితే మానసిక రోగులకు కూడా మీరు క్యూర్ చేయొచ్చు.
హ్మ్. యెస్. యెస్. హ్మ్. ఓకే. అంటే డిప్రెషన్‌లో ఉన్న వాళ్ళకంటున్నారా? లేకపోతే కొంతమంది అంటే మైండ్ సరిగ్గా పని చేయకుండా ఉంటుంది. ఆ టైప్ అంటారు.
డిప్రెషన్ ఎళ్ళిన వాళ్ళకి ఒక రకంగా పనిచేస్తుంది.
హ్మ్.
మళ్ళీ పిచ్చి వాళ్ళైన వాళ్ళకు ఒక రకంగా పనిచేస్తుంది.
ఓకే.
తర్వాత శరీరము స్ట్రెస్‌కి లోనైనప్పుడు కోపం విపరీతంగా పెరిగినప్పుడు మీ యొక్క రక్త స్థితిని, మీ యొక్క ఆలోచన స్థితిని బ్యాలెన్స్‌గా చేస్తుందన్నట్టు ఇది.
యెస్. ఓకే. బట్ అంటే కోమాలో వెళ్ళిన వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుందంటారా?
కోమాలో వెళ్ళిన వాళ్ళకు మీకు ఉపయోగపడేది ఏంది అనేసి అంటే పంచగవ్య నాజిల్ డ్రాప్స్.
హ్మ్.
ఇది నెయ్యి గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా!
ఓకే. హ్మ్. యెస్. హ్మ్.
సో, అది మీకు అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
దీనివల్ల ఏమవుతుందంటే నాడీ వ్యవస్థను యాక్టివేట్ చేస్తుంది. అయితే ఇలా కోమాలో ఎళ్ళిపోయిన వ్యక్తులను సరస్వతి ఆకు మరియు నెయ్యితో తయారు చేసిన ఒక మందుంటుంది.
హ్మ్. ఓకే.
ఆ మందును ఒకవేళ మీరు ముక్కులో సరిగ్గా ఏయగలిగితే కోమాలో ఉన్న వ్యక్తి కూడా మీకు లేచి కూర్చునే అవకాశాలు ఎక్కువుంటాయి.
ఓహో! అప్పటికప్పుడే.
ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. ఒకవేళ అలాగే జరిగితే magical అని జెప్పాలి.
Depend on yeah! It's a magical.
Yeah!
ఎందుకంటే మన ఏన్షియంట్ వైద్య విధానం మీద చాలామందికి అవగాహన లేక, వాటిని ఎలా ఉపయోగించుకోవాలో తెలవక ఇవన్నీ మనము చూస్తున్నాం ఇలాంటి విపరీతాలు.
యెస్. అవును.
అందుకోసమే ఇప్పుడు ఉదాహరణకి ఏంది అనేసంటే, శరీరంలో విపరీతమైన కఫతత్వం పెరిగిపోయింది. బుద్ధి సరిగ్గా పనిచేస్తలేదు.
యెస్.
వాటికి కావాల్సిందేంది? అగ్ని. మరి అగ్ని దేంట్లో ఉన్నది? నెయ్యిలో ఉన్నది. అయితే అలాంటి వ్యక్తిని ఏసీలో పండబెట్టొద్దు.
ఓకే.
ఏసీలో పండబెడితే కఫం పెరిగిపోతుంది. అప్పుడు బుద్ధికి సంబంధించేసిన నాడీ వ్యవస్థ యాక్టివేట్ కాదు. అప్పుడు ఏం చేయాలి? ఏసీలో పండబెట్టకుండా ఆ యొక్క సరస్వతి లేహంతో తయారు చేసిన ఈ నెయ్యి ఏదైతే ఉన్నదో, ఈ ఘృతాన్ని ముక్కులో డ్రాప్స్ వదలాలి.
యాహ్! ఓకే.
అలా వదిలేసిన తర్వాత మీరు చూస్తే మీకు తేడా తెలిసిపోతుంది.
యాహ్!
అయితే ఈ రోజుల్లో ఏం చేస్తున్నారు అనేసంటే, శరీరము నేచురల్‌గా ఉండేది ఏ స్థితి అండి? వేడిగా ఉంటుంది టెంపరేచర్.
అవును. అవును.
టెంపరేచర్ వేడిగా ఉంది అనేసంటే శరీరము క్యూర్ అవ్వడానికి తనను తాను కష్టపడుతుందని అర్థం.
యెస్.
అలాంటి దాన్ని మనం ఏం చేస్తున్నాం? డైరెక్ట్‌గా చలిలో పెట్టేస్తున్నాం. అంటే ఫ్రిడ్జ్‌లో ఏసినట్టు.
యెస్.
అంటే నువ్వు ఉన్న స్థితిలోనే ఉండు అని ఫ్రిడ్జ్‌లో పెట్టేసినట్టు మనం ఏసీలో పెట్టేస్తున్నాము.
యెస్.
అయితే డాక్టర్లు పేషెంట్‌కి వేడవుతుందనేసి పెడతలేరు. వాళ్ళ ఎక్విప్‌మెంట్ పాడైపోకుండా ఏసీలు పెడతారు వాళ్ళు. ఇది తెలియదు చాలామందికి.
ఓహో! ఓకే.
ఎందుకంటే ఆ ఎక్విప్‌మెంట్ ఏదైతే ఉన్నదో బాగా నాజూకైన సాఫ్ట్‌వేర్ ఉంటుంది.
యెస్. అవును.
అది కొంచెం కూడా హీట్ అయిపోతే మెషిన్‌లు పాడైపోతాయి.
పాడైపోతాయి. యెస్.
సో, అందుకోసం వారు ఏసీలో పెట్టేస్తారన్నట్టు.
Yes.
Depend on situation. But మొత్తానికైతే సరస్వతి ఆకు వల్ల సరి అయిన స్థితి లోపల ప్రొద్దున సమయంలో మరియు రాత్రి పండుకునే టైంలో ఒక్కొక్క స్పూన్ ఒకవేళ తీసుకోగలిగితే పిల్లల యొక్క బుద్ధి చురుకుదనం పెరిగిపోతా ఉంటుంది.
ఓకే.
అది.
సో, అంటే సరస్వతి ఆకు ఇంతకుముందు మీరు చెప్పిన విధంగా చాలా ఉపయోగాలున్నాయి. బట్ ఇది సరస్వతి ఆకు అందానికి సంబంధించి గూడా ఏమైనా ఉపయోగపడుతుందంటారా?
మోస్ట్‌లీ ఏందనేసంటే ఏదైనా సరే ఆకు లోపల ఆక్సిజన్ కంటెంట్ ఎక్కువున్నది అనేసంటే ఆటోమేటిక్‌లీ స్కిన్‌కి సంబంధించేసి లేపనాలకు అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
అయితే దాన్ని తీసుకునే విధానంలో ఉంటుంది.
అంటే యాహ్! లేపనం. హ్మ్.
ఏదైనా సరే పచ్చిగా తీసుకుంటే ఒక విధంగా పనిచేస్తుంది. డ్రైలో తీసుకుంటే ఇంకో విధంగా పనిచేస్తుంది.
ఓకే.
అయితే పచ్చిది శ్రేష్టం.
ఓకే.
కానీ సరస్వతి ఆకు మోస్ట్‌లీ పచ్చిది దొరకదు. అయితే దాన్ని మనము పెంచుకోవాల్సొస్తుంది.
యెస్. ఓకే.
And controlled environment.
but అయినా ఇప్పుడు మనకు పౌడర్ రూపంలో వచ్చేవి గూడా బట్ ఏది ఒరిజినల్ ఏది కాదని తెలుసుకోవడం కష్టమైపోతుంది.
అలాంటప్పుడు వైద్యులు బాగా వాటి గురించి అవగాహన వచ్చి ఉండాలి.
యెస్.
ఎందుకంటే వాటి యొక్క గుణధర్మాలుంటాయి.
హ్మ్.
ఏదైనా మూలికకు.
యెస్.
ఆళ్ళలా ముట్టి నాలుక మీదేసేస్తే చెప్పేసేస్తారు.
ఓకే.
అది కాదా? అవునా? కాదా?
యాహ్! అదే ప్రాబ్లమ్. ఇప్పుడు వైద్యుల్ని అడగకుండానే ఏదో ఆన్‌లైన్‌లో చూసారు. ఓకే. సరస్వతి ఆకు దాని పైన పేరుంటే చాలా ఆర్డర్ ఇస్తున్నారు, వాడేస్తున్నారు. ఆ తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ వస్తే దానిపైన ఆయుర్వేదం పైన, పంచగవ్యం పైన వేస్తున్నారు. అమ్మో! వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అని.
అయితే ఇక్కడ ప్రాబ్లమ్ ఏమైందంటే ఫార్ములా కరెక్టే.
హ్మ్. యెస్.
తీసుకున్న ఇంగ్రీడియెంట్స్ సరిగ్గా లేదు.
యెస్.
సో, ఫార్ములాని వైద్య శాస్త్రాన్ని ఎప్పుడు ప్రశ్నించొద్దు.
హ్మ్.
<clears throat> మీరు నాణ్యమైన వస్తువును ఒకవేళ మీరు ప్రొవైడ్ చేయగలిగితే ఏదైతే ఫార్ములా ఉందో దాని ప్రకారంగానే శరీరం మార్పు చెందుతుంది.
Yes. Thank you sir. Thank you అండి.
ఓం నమస్తే జీ.
సో సరస్వతి ఆకు అనేది సో మనకు మన ప్లేసుల్లో దొరకడం అనేది చాలా కష్టం. పౌడర్ రూపంలో కూడా దొరుకుతూ ఉంటాయి కానీ బట్ అవి వైద్యుల సలహా తీసుకొని మీరు తీసుకుంటే బాగుంటుంది. చిన్న పిల్లలకి కానీ లేదా పెద్దవాళ్ళకి కూడా ఫిజికల్గా ఏదైనా మెంటల్గా ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటే నర్వ్స్ అనేది యాక్టివ్ అయితే అలాగే వాళ్ళకి ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. సో అందానికి సంబంధించి కూడా పింపుల్స్ ఇలాంటివి రాకుండా ఉంటుంది అంటున్నారు. కాబట్టి మీరు ఒకవేళ మీకు సరస్వతి ఆకు దగ్గరలో ఉంటే అదృష్టమే, లేదు అంటే వైద్యుల సలహా తీసుకొని మీరు వాడండి, మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఇలాంటి health tips కోసం ఖచ్చితంగా మన BRK Health ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి.